ఈ రోజే ఉగాది, ఎన్నో శక్తులు కలిగిన రోజు. మేషరాశి వారి జీవితంలోకి ఒక వ్యక్తి ప్రవేశం. మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మేషరాశి ఇది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, భరణి నక్షత్రం 1, 2, 3 మరియు 4 పాదాల వారు, కృతికా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఇప్పుడు రాబోయే ఉగాది నుండి, అంటే ఉగాదిని మనం తెలుగువారి యొక్క నూతన సంవత్సరంగా పరిగణించుకుంటూ ఉంటాం. ఈ ఉగాది నుండి కూడా చాలా అద్భుతమైన మార్పులు అయితే ఏర్పడబోతున్నాయి. ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పట్టడం, అలానే జీవితంలో ప్రశాంతత అయితే ఏర్పడుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఈ ఉగాది నుండి విద్యార్థులకు బాగా కలిసి వస్తుంది. గత కొంతకాలం నుండి విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఇక రంగాల వారీగా మేషరాశి వారి యొక్క ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో ఈ సమయంలో వ్యాపార పరంగా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ముఖ్యంగా వ్యాపారస్తులకి ఎంతో కాలంగా వసూలు కాకుండా ఇబ్బంది పెడుతున్నటువంటి మొండి బాకీలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఈ సమయంలో వడ్డీతో సహా వసూలవుతాయని చెప్పుకోవచ్చు. అలానే వ్యాపారంలో కూడా ఆశించినంత రీతిలో అభివృద్ధి కనిపించడం జరుగుతుంది. నూతనంగా పెట్టుబడులు పెట్టడానికి కానీ లేదా నూతనంగా వ్యాపారాలు ప్రారంభించడానికి కానీ ఈ సమయం మీకు బాగా అనుకూలంగా ఉంది. ఈ సమయంలో అటువంటి ప్రయత్నాలు ఏవి ప్రారంభించినా కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలానే వ్యాపారాల్లో మీకు పార్ట్నర్షిప్ వ్యాపారాల కంటే వ్యక్తిగత వ్యాపారాలు బాగా కలిసి వస్తాయని చెప్పుకోవచ్చు. కాబట్టి నూతన వ్యాపార ప్రారంభాలు ఏవైతే ఉన్నాయో పార్ట్నర్షిప్ల కంటే వ్యక్తిగతంగా ప్రారంభించడానికి ఎక్కువగా ప్రయత్నించండి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉంటారో పరిశ్రమల పరంగా మాత్రం మేషరాశి వారికి ఈ సమయంలో ఎంతో కాలంగా ఇబ్బంది పెడుతున్నటువంటి కోర్టు సంబంధిత అతిపెద్ద సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి విముక్తి పొందడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే పరిశ్రమలు ఇతర పరిశ్రమలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి చేసేటువంటి మీటింగ్లన్నీ కూడా కలిసి రావడం, పరిశ్రమల్లో ఊహించిన దానికంటే అధిక రీతిలో అభివృద్ధి కనిపించడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. పరిశ్రమల పరంగా మాత్రం చాలా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఇక ఈ మేషరాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నారో విద్య పరంగా గత కొంతకాలం నుండి మీరు ఎంతో ఒత్తిడిని ఎదుర్కొంటూ ఎంతో కష్టపడుతూ ఉన్నారు. అయితే విద్యార్థులు ఖచ్చితంగా మీరు పడ్డ కష్టానికి రెట్టింపు ఫలితాన్ని అయితే పొందబోతున్నారు. విద్య పరంగా ఈ సమయంలో ఒత్తిడి అనేది చాలా వరకు తగ్గుముఖం పడుతుంది. అలానే విద్యార్థులు ఎవరైతే ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అటువంటి ప్రయత్నాలన్నీ కూడా ఈ సమయంలో చాలా వరకు అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. విదేశీ విద్యాభ్యాసాలు అనుకున్న రీతిలో అవ్వడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. మేషరాశికి సంబంధించి ఎవరైతే చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు చేస్తూ ఉన్నారో చెరువుల వ్యాపారంలో ఈ సమయంలో అనుకున్న లాభాలు రావడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే రైతులకు కూడా అన్ని కోణాల నుండి సహాయ సహకారాలు అందుతాయి. తద్వారా ఆశించిన రీతిలో దిగుబడి అనేది లభిస్తుంది. ఇక ఈ రాశికి సంబంధించి ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ పరంగా మేష రాశి వారికి ఈ సమయంలో పై స్థాయి అధికారుల నుండి మంచి సహకారం అయితే లభిస్తుంది. పై స్థాయి అధికారులకు మీరంటూ ఒక ప్రత్యేకమైన అభిమానం ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎవరైతే ఉద్యోగస్తులు ట్రాన్స్ఫర్ల కొరకు ప్రయత్నిస్తూ ఉన్నారో బదిలీలు అనుకూల ప్రదేశాలకు ఏర్పడడం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారని చెప్పుకోవచ్చు. అలానే ఉద్యోగ పరంగా మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి తొందరలోనే శుభవార్తలు వినబోతున్నారు. మేషరాశికి సంబంధించి ఎవరైతే ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లో పెట్టుబడి పెట్టాలనుకుంటున్నారో అటువంటి పెట్టుబడులన్నీ కూడా ఈ సమయంలో ఆశించిన రీతిలో కలిసి వస్తాయి. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు వెళ్తారు. ఇక ఈ మేషరాశికి సంబంధించి ఆరోగ్యపరంగా చూసుకున్నట్లయితే ఆరోగ్యపరంగా ఈ సమయంలో మేషరాశి వారికి అనుకూల ఫలితాలే గోచరిస్తున్నాయి. ముఖ్యంగా శ్వాస సంబంధిత వ్యాధులు, నొప్పుల వ్యాధులతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి ఈ సమయంలో కొంచెం ఉపశమనం అయితే లభిస్తుందని చెప్పుకోవచ్చు. శారీరక ఆరోగ్యంతో పాటు మానసికంగా కూడా ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. అధిక సమయాన్ని దైవ ప్రాంగణంలో గడపడానికి ఎక్కువగా ఆసక్తి చూపుతూ ఉంటారు. ఇక ఈ మేషరాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులు మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. కొంతమంది మీకు వచ్చే అవకాశాలు చెడగొట్టే అవకాశం కనిపిస్తుంది. అలానే మీ యొక్క పేరును కానీ డబ్బును కానీ ఉపయోగించుకోవడానికి ఎక్కువగా మీ ముందు కపట నాటకాలు నటిస్తూ ఉంటారు. అటువంటి వ్యక్తుల పట్ల మాత్రం చాలా జాగ్రత్తగా వ్యవహరించుకోవాల్సి ఉంటుంది. ఈ సమయంలో మేషరాశి వారు ఎవరికీ కూడా ఎక్కువగా ధన సహాయం చేయకపోవడమే మంచిది. ఎందుకంటే ఈ సమయంలో మీరు ఇచ్చిన ధనం అనేది తిరిగి వచ్చే అవకాశం చాలా తక్కువగా కనిపిస్తుంది. కాబట్టి ధన సహాయాలకు వీలైనంత వరకు కూడా దూరంగా ఉండడం మంచిది. ఇక ఈ రాశికి సంబంధించి రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా మాత్రం మేషరాశి వారికి చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది.
రాజకీయ పరంగా ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పదవులు, స్థానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఖచ్చితంగా లభిస్తాయని చెప్పుకోవచ్చు. అలానే రాజకీయ పరంగా అనుచరుల బలం కూడా పెరగడం వల్ల ఆశించిన రీతిలో మీకు గుర్తింపు అయితే లభిస్తుంది. ఇక ఈ మేషరాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబ వ్యవహారాల్లో తోబుట్టువులతో వివాదాలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. మీరు ఎంత చేసినప్పటికీ కూడా నిరుత్సాహ ఫలితాలు ఏదో ఒక మూల నుండి ఎదురవుతాయని చెప్పుకోవచ్చు. మీ యొక్క కష్టాన్ని గుర్తించకుండా మిమ్మల్ని మాటలు అనడం, అలానే మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి ఎక్కువగా ప్రయత్నిస్తూ ఉంటారు. ఈ సమయంలో మేషరాశి వారికి జీవిత భాగస్వామి నుండి మాత్రం ఆశించిన రీతిలో సహాయ సహకారాలు అందుతాయని చెప్పుకోవచ్చు. జీవిత భాగస్వామి వల్ల ఎంతో శుభ ఫలితాలు అయితే పొందుతారు. సంతాన పరంగా కానీ వ్యాపార పరంగా కానీ మీకు కావలసిన సమయంలో జీవిత భాగస్వామి యొక్క సహకారం 100కి 100% లభిస్తుంది. ఈ సమయంలో మేషరాశి వారి గృహ నిర్మాణ ప్రయత్నాలు కానీ కొనుగోలు కానీ చేసేటువంటి ప్రయత్నాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా అనుకూలిస్తాయని చెప్పుకోవచ్చు. అయితే అటువంటి ప్రయత్నాలు ప్రారంభించే ముందు ఒకసారి దగ్గరలో ఉన్న లక్ష్మీ నరసింహస్వామి ఆలయాన్ని దర్శించుకుని తర్వాత ప్రయత్నాలు ప్రారంభించుకున్నట్లయితే ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు అయితే పొందుతారు. ఇక ఈ రాశి వారికి నవగ్రహ ఆరాధన, నవగ్రహ ప్రదక్షిణ మరింత బలాన్ని చేకూరుస్తుంది. సరైన సమయంలో నవగ్రహాలను దర్శించుకోవడం, నవగ్రహాల చుట్టూ 9 సార్లు ప్రదక్షిణలు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు అయితే పొందుతారని చెప్పుకోవచ్చు. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.